ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
చావు వరకు వెళ్ళొచ్చా? నామినేషన్స్లో ఏడిపించేసిన మణికంఠ. బిగ్ బాస్ నామినేషన్స్కి సంబంధించిన ప్రోమో వచ్చేసింది. తొలి వారం నామినేషన్స్లో హీట్ మామూలుగా లేదు. అయితే ఈ హీట్ ఇంకా కొనసాగుతూనే ఉంది. నిన్నటి ఎపిసోడ్లో ఉప్పు, పప్పు, గుడ్డు కూర వీటిపైన డిస్కషన్ నడిచింది. సాధారణంగా ప్రతి సీజన్లోనూ ముఖ్యంగా తొలి వారంలో ఇలాంటి గొడవలే ఉంటాయి. అయితే నేటి ఎపిసోడ్లో కూడా ఇదే గొడవ కంటిన్యూ అవుతోంది. తాజా ప్రోమోలో బేబక్క వర్సెస్ సీత మధ్య మళ్లీ కూర గురించే గొడవ మొదలైంది. కూరలో కారం ఎక్కువ వేసేసావు, పప్పు మాడిపోయింది, నేను గుడ్డు బుర్జీ వేసుకుంటానంటే వద్దన్నావు అంటూ బేబక్కని నామినేట్ చేస్తుంది సీత. ఆ తరువాత సోనియా విష్ణుప్రియకి ఇచ్చి పడేసింది. రెస్పాన్సిబిలిటీ లేనప్పుడు మానేయాలి, పక్కకి వెళ్ళి చిల్లవ్వు అని చెప్పింది. ఆ తరువాత అభయ్ నవీన్ మణికంఠను నామినేట్ చేయడంతో ఇద్దరి మధ్య మాటల తూటాలు పేలాయి. ఇక భాష అయితే మణికంఠ అని నామినేట్ చేస్తూ ప్రతి దాన్ని రాజకీయం చేస్తున్నా అని అన్నాడు. ఏంటి రాజకీయమా? నేను చావు వరకు వెళ్ళొచ్చా, మీరు చూడలేదు, నేను అందర్నీ పోగొట్టుకున్నా, తల్లి లేదు, తండ్రి లేదు, పెంచిన తండ్రితో అవమానాలు ఎదుర్కొన్నా, అమ్మ చనిపోతే కట్టెలు పేర్చడానికి డబ్బులు అడుక్కొని తీసుకొచ్చి దహన కార్యక్రమాలు చేశాను అంటూ తన బాధల గురించి చెప్తూ ఉంటే అక్కడున్న వాళ్ళంతా బోరున ఏడ్చేశారు. ఈ దెబ్బతో మరొకసారి Naga Manikanta పై సింపతి పెరిగిపోయింది. అయితే మణికంఠ కావాలనే సింపతి డ్రామాలు ఆడుతున్నాడని, కష్టాలనేవి ఎవరికి ఉండవు అంటూ సింపతి స్టార్ అంటూ అతన్ని హేట్ చేస్తున్నారు మరికొంతమంది.